ఇప్పుడు ప్రపంచంలో పది దేశాలు కలిసి ఒక దేశంగా మారేటువంటి ఘట్టం ఒకటి భవిష్యత్తులో జరగబోతుంది. మాకు యుద్ధము లేని ప్రపంచం కావాలని ప్రజలు నినదించేటువంటి ఘట్టం ఒకటి జరగబోతుంది. అంతేకాదు, ఇప్పుడు గాజా ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడానికి బయలుదేరిన ఇశ్రాయేలు అది చేసుకుంటుందా చేసుకోదా, అది అయిద్దా కాదన్నది మనం ఇప్పుడు డిక్లేర్ చేయలేము. ఎందుకంటే అది రేపు ఏం జరుగుతుందనేది ఆయన తెలుసు కానీ మనకు తెలియదు. అయితే ఒకటి నిజం, ఇప్పుడు వాళ్ళని ఎదిరించడానికి ఒక పెద్ద అడుగు అయితే వేసింది. తర్వాత ఇక దేన్ని ఆలోచన చేస్తారో తెలుసా? ఇజ్రాయెల్కు ఒక లక్షణం ఉంది, వాళ్ళకి ఏ నొప్పి తగలక ముందు దేవుణ్ణి పక్కన పెడతారు. ఏదన్నా సెగ తగలగానే, ఓ మా పితరుల దేవా, సైన్యములకు అధిపతి యెహోవా, నువ్వే దిక్కని ఎత్తుకుంటారు దిక్కని ఎత్తుకుంటారు. సెగ తగలగానే, శ్రమ కలగగానే భక్తి కట్టలు తెంచుకుంటుంది వాళ్ళకి. మళ్ళీ కాస్త నెమ్మది రాగానే దేవుణ్ణి పక్కన పెట్టి అటు ఇటు చూస్తుంటారు. అర్థమైందా? ఇప్పుడు నాకు తెలిసి కొంచెం ఆలోచనలు పడతారు, మనం దేవుణ్ణి నెగ్లెక్ట్ చేస్తున్నాం, నిర్లక్ష్యం చేస్తున్నాం కాబట్టి మనకి దెబ్బ కొడుతుంది. తర్వాత తర్వాత వాళ్ళు దేవాలయ నిర్మాణానికి కూడా పూనుకునే అవకాశం ఉంది. సో ఆ దేవాలయ నిర్మాణం గురించి ఎన్నో సంవత్సరాలుగా చెబుతున్నారు. ఇప్పుడు ఆ నిర్మాణం చేస్తే మనకేంది, చేయకపోతే మనకేంది? వాళ్ళు దేవ ఇప్పుడు ఫస్ట్ ఒక దేశంగా కట్టబడ్డారు. ఇప్పుడు అందులో పాత నిబంధన బలి అర్పణలు జరగటానికి మోషే ధర్మశాస్త్రం చొప్పున వాళ్ళు ఒక దేవాలయం నిర్మాణం చేయాలి. అందులో అనుదిన బలిని మళ్ళా స్టార్ట్ చేయాలి. దానికోసం వాళ్ళు పంతం పట్టు కూర్చున్నారు. ప్రాచీన సొలొమోను దేవాలయం ఉన్న ప్రాంతంలోనే వాళ్ళు తిరిగి మందిరం కట్టాలనేది వాళ్ళ ఆలోచన. ఎందుకంటే ప్లేస్ మారకూడదు. ప్లేస్ మారితే దేవుడు ఊరుకోడు. యెరోబాము అనేవాడు యెరూషలేములో ఉన్నటువంటి దేవుని మందిరానికి ప్రజలు రాకుండా యెరోబాము అనేవాడు వాడి రాజ్యంలో ఒకటి కట్టాడు. దానికి ఫలితంగా తరతరాల శాపానికి గురయ్యాడు వాడు. ఆయన రూల్ ఏంటంటే, గాడ్స్ రూల్ ఏంటంటే, దేవుని యొక్క రూల్ ఏంటంటే, నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే నియమించబడినటువంటి పండుగలకి నువ్వు యెరూషలేముకి వచ్చి ఆరాధించాలి. ఎక్కడా నా నామము నీ నిలబెట్టినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ రావాలంటే. అందుకే ఇక పెంతెకోస్తు పండుగ నాడు ప్రపంచంలో చేరినటువంటి ఆయా ప్రాంతాల్లో వచ్చినటువంటి యూదులందరూ వచ్చి అక్కడ పండుగ చేసుకుంటుంటే కదా, ఆయా భాషలు మాట్లాడేవారు పండుగ చేసుకుంటుంటే కదా, పండగకు వస్తే కదా అపోస్తలులు పరిశుద్ధాత్మతో నిండుకొని భాషలు మాట్లాడితే, ఇదేందిరా వీళ్ళు ఇక్కడ లోకలోళ్ళు, మనం ఆయా దేశాల వాళ్ళు మన భాషలు వీళ్ళు మాట్లాడుతున్నారు ఏంది, ఆ భాషలో దేవుని మహిమపరుస్తున్నారని ఆశ్చర్యపోయి ఆ ఎఫెక్ట్లో కదా మూడు వేల మంది బాప్తీసం పొందింది. వాళ్ళు ఎందుకు వచ్చారు? యెరూషలేములో దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చారు. ఏం వాళ్ళు ఉన్న దగ్గర ఆరాధించుకోవచ్చుగా, అట్లా ఒప్పుకోడు. నువ్వు యూదుడు అయితే, ఇశ్రాయేలీయుడు అయితే ఖచ్చితంగా దేవుడు చూపించిన ప్రదేశంలోకి వచ్చే ఆరాధించాలి, ఆరాధించాలి, ఆరాధించాలి. ఇది ఎందుకు చెప్తున్నాను నేను? అదే ప్లేస్లో మందిరం కట్టాలి, ఇంక పక్కన కడితే ఊరుకోడు. ఇప్పుడు అక్కడ కట్టడానికేమో అల్ అక్సా మసీదు ఉంది అక్కడ.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కూడా ఏంటంటే, మా మహమ్మద్ ప్రవక్త ఇక్కడే కన్ను మూసి ఇక్కడి నుంచి ఆయన పరలోకానికి వెళ్ళాడు కాబట్టి ఇది మాకు పవిత్ర స్థలం. ఆ దగ్గర దగ్గర ముప్పై ఆరు ఎకరాల ల్యాండ్ అది. ఎన్ని ఎకరాలు? ఒక వెయ్యి ఎకరాల ల్యాండ్ కాదు, ఒక వంద ఎకరాల ల్యాండ్ కాదు. ఇదంతా జానాబెత్తుల గొడవే. స్తోత్రం. ముప్పై ఆరు ఎకరాలు కొంచెం అటు ఇటుగా ఉంటుంది ఆ ల్యాండ్, ఆ కాంపౌండ్ అంతా. ఇది మాది అంటారు వాళ్ళు. కాదు కాదు, మా సొలొమోను కట్టిన దేవాలయం ఇక్కడే, కావాలంటే ఇదిగో అప్పటి గోడ చూడండి అని ఒక గోడ మాత్రం మిగిలింది. అదిగో అది ఏడ్పుల గోడ అంటారు దాన్ని. యూదులు ఇప్పుడు ఆ గోడ పట్టుకొని ఏడుస్తారు, మా పితరులు కట్టినటువంటి దేవాలయం ఇక్కడ ఉంది, ఇది దేవాలయపు గోడ, దాని కాంపౌండ్ గోడ లేకపోతే దానికి సంబంధించిన గోడ, దాన్ని పట్టుకొని ఏడుస్తారు, దేవా మళ్ళా మాకు నువ్వు పూర్వపు వైభవాన్ని ఇవ్వు, మళ్ళా నీ మందిరంలో మేము ఆరాధించాలి. అదిగో చూడు ఏడుస్తున్నాడు చూడు, ఎంతంతరాళ్ళు చూడు. వాళ్ళకి ఆ దుఃఖం అలవాటే. పితరులను గుర్తు చేసుకొని దేవుడు వాళ్ళని ఆదుకున్న తీరు, వాళ్ళు చేసిన పొరపాట్లు, దేవుడు వాళ్ళని అప్పగించిన శత్రువులు విధానం తలుచుకొని దేవా మళ్ళీ పూర్వపు వైభవం మాకు దయచేయమన్నట్లు పట్టుకొని ఏడుస్తారు ఆ గోడని. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మా ప్రవక్త ఇక్కడి నుంచి వెళ్ళాడు కనుక ఇది మాకు, అయ్యా నీ ప్రవక్త కంటే ముందు మా పితరుల స్వాస్థ్యం ఇది, సైన్యములకు అధిపతిగా యెహోవా మందిరం ఉన్న స్థలం ఇది, ఇక్కడ మేము మా దేవుని దేవాలయం కట్టాలంటారు వాళ్ళు. ఇప్పుడు అది ఖాళీ చేయబడాలా? అదిగో గోల్డ్ కలర్ వేసి చూడండి, అది అల్ అక్సా మసీద్. అదే ప్లేస్లో ప్రాచీన సొలొమోను టెంపుల్, సొలొమోను దేవాలయం ఉంది. ఇప్పుడు అది తొలగించబడి వీళ్ళు మందిరం కట్టాల. దానికి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గాజా వ్యక్తుల మీద, ఇటు పాలస్తీనీల మీద పెట్టుకుంటా ఉన్నారు. అది ముదిరి ముదిరి పాకానబడి దీన్ని వైనం చేయని, లేకపోతే ఇంకో టైపులో చేయని, ఎట్లనన్నా తిప్పలబడింది. భవిష్యత్తులో మాత్రం వాళ్ళు తిరిగి మందిరం కట్టేది ఖాయం. అర్థమైందా? దానికి ఇప్పుడు పడుతున్న అడుగులు వెంటనే కాకపోయినా కొంత టైంకైనా, లేకపోతే ఇంకొక దశలో ఇంకొక దశలోనైనా సరే ఖచ్చితంగా ఈ ఘట్టం మాత్రం జరిగిద్ది. ఎప్పుడైతే దేవాలయ నిర్మాణానికి అడుగులు పడతాయో, మార్గం సరళపరచబడిద్దో, టైం దగ్గరకు వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి. ఎంతమందికి అర్థమైందో? ఇప్పుడు నేను మూడు సూచనలు చెప్పాను. నంబర్ వన్ దశరాజ్య కూటమి, నంబర్ టూ ప్రచండమైన యుద్ధాలు, ఫైనల్లో ఆ యుద్ధం, నంబర్ త్రీ యెరూషలేములో ప్రాచీన ప్రదేశంలో తిరిగి దేవాలయ నిర్మాణం, అనుదిన బలి స్టార్ట్. ఈ మూడు ఎందుకు చెప్పానంటే అంత్య అబద్ధ క్రీస్తు ఈ మూడిటితో లింక్ అయి ఉన్నాడు. ఎలాగో చెప్తా. పది రాజ్యాలు ఒక రాజ్యం అయితే అన్నాను కదా, ఆ ఒక రాజ్య ఆ పది రాజ్యాలు కలిసి ఒక దేశం అయితే ఆ దేశానికి రాజు ఎవరైతే ఉంటాడో అతడే తర్వాతి కాలంలో అంత్య అబద్ధ క్రీస్తుగా మారతాడు. ఒకటి. అందుకని ఆ ఆ దశరాజ్య కూటమి గురించి చెప్పా. రెండోది, మాకు యుద్ధం లేని ప్రపంచం కావాలి, మాకు యుద్ధం లేని ప్రపంచం కావాలి అని ప్రజలు మొత్తుకుంటారు. ఎందుకంటే యుద్ధాలు ఇంకా ఎక్కువగా జరుగుతాయి, జన నష్టం బాగా ఉంటుంది. కాబట్టి యుద్ధం లేని ప్రపంచం కావాలని కోరుకుంటారు. యుద్ధం లేని ప్రపంచం కావాలంటే ఏం చేయాలి? రెండు దేశాలు విడివిడిగా ఉంటే కొట్లాట తప్పదు. అప్పుడు ప్రపంచ దేశాలన్నీ కలిపి ఒక్కటే రాజ్యం అయితే ఒక్కడే రాజు ఉంటాడు కనుక కొట్టుకోవడానికి ఇంకో రాజ్యం ఉండదు కనుక అప్పుడు మాత్రమే యుద్ధం లేని జీవితం సాధ్యం. అర్థమైందా? అప్పటికే ఈ పది రాజ్యాలు కలిసి ఒక రాజు పాలిస్తుంటాడు, అది బాగా ఉంటుంది ప్రశాంతంగా. ఓకే, ఇక్కడ జనం ఏమంటున్నారు? వాళ్ళందరూ కలిసి ఒకటైపోయి చక్కగా బాగున్నారు కదా, ప్రపంచమంతా కూడా ఇట్టా ఒక్క దేశం అయిపోతే యుద్ధం లేకుండా ఉంటుంది, ప్రశాంతంగా బ్రతకగలుగుతాం, లేకపోతే మేము బతకలేము, మాకు శాంతి కావాలని నినాదాలు తీసుకొస్తున్నారు కదా. ఐక్యరాజ్య సమితిలో మీటింగ్ పడిద్ది. ఐక్యరాజ్య సమితిలో మీటింగ్ పడిద్ది. ప్రజలేమి ఇలా కోరుకుంటున్నారు, విడివిడి దేశాలకు ఉంటే మనం ఇట్లనే యుద్ధం జరుగుతుంది, కలిసి ఒక్కటే దేశం అయిపోతే, ప్రపంచమంతా ఏకదేశం అయితే, వసుదైక కుటుంబం అయిపోతే, దీన్ని మొత్తానికి ఒక్కటే నాయకుడు ఉంటే గొడవ ఉండదు కదా అని మంతనాలు జరుపుతూ ఉంటారు ఈ దారుణాల తర్వాత. మరి ఎవరిని రాజుగా నిలబెట్టాలి అని తర్జనా భర్జనలు పడుచుండగా ఈ పది దేశాలకు రాజు అన్నాడు చూడు, ఒకడే రాజు అవుతాడని. వాణ్ణి ఈ పది దేశాల్లో మూడు దేశాలు తిరుగుబాటు చేసి సడన్గా వాని మీద హత్యాయత్నం చేసి చంపుతారు. చంపినప్పుడు వాని శవాన్ని ప్రజలందరూ చూస్తారు. ఎందుకంటే పది దేశాలు కలిసి ఒకటే దేశం అయిపోయింది, పది దేశాలకు ఒకటే రాజు అయిపోయాడు. కాబట్టి ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ఎవరు? జో బైడెనా? జో బైడెనా? కానీ పది దేశాలు కలిపి ఒకటే రాజు ప్రపంచం మొత్తానికి తెలుసు, తెలుస్తాడు అంతే. తెలుసుకోవడానికి ఈరోజు ఇంటర్నెట్ మాధ్యమం ఉంది. ఏ దేశానికి ఎవడు రాజో ఇప్పుడు తెలుసు మనకి. ఒకప్పుడు తెలియదు, ఇప్పుడు తెలుసు. నిద్ర వచ్చిన గట్టిగా స్తోత్రం చెప్పండి. పోతాడు, చంపుతారు. ఆ పది దేశాలు వెళ్తున్నాడు కదా, ఒకటే రాజు అయ్యి మూడు దేశాలు తిరుగుబాటు చేసి అతన్ని అటాక్ చేస్తారు, అతను చనిపోతాడు. అతని శవాన్ని ప్రజల ముందు ఉంచుతారు చూడటానికి. ఉంచినప్పుడు మూడు రోజుల్లో యేసు ప్రభు మూడో నాడు పునరుద్ధానుడై తిరిగి లేచినట్టు ప్రపంచమంతా చూస్తుండగా ఈ రాజు చనిపోతాడు, వీనాత్మ పాతాళానికి వెళ్ళిపోతుంది. అప్పటికే తహతహలాడుతున్న ఒక ఆత్మ ఉంది పాతాళంలో, ఆ ఆత్మ వచ్చి వీళ్ళు చొరబడిద్ది. అప్పుడు మూడవ నాడు వీడు తిరిగి లెగుస్తాడు, నేనే క్రీస్తునంట, నేనే క్రీస్తునంట. ఆగు, చప్పట్లు కొట్టదు, ఏదో వచ్చింది క్రీస్తు అనగానే అర్థం, నేనే క్రీస్తుని అంటాడు. క్రీస్తు అంతమే కాదు, కొన్ని అద్భుత కార్యాలు కూడా చేస్తాడు, కొన్ని సూచక్రియలు చేస్తాడు, మహత్కార్యాలు చేస్తాడు. మనోళ్ళకి సూచక్రియలు మహత్కార్యాలు అంటే అంతే సంగతులుగా. భూజనులందరూ ఆశ్చర్యపడుచు ఆ మృగము వెంట పోయిరి. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం, ఇంటికి పోయి చదువుకోండి, ఇప్పుడు వద్దు నాకెళ్ళి చూడండి.
చావు దెబ్బ తగిలి బ్రతికిన ఆ క్రూర మృగమును చూచి భూజనులందరూ ఆశ్చర్యపడుతూ దాని వెంబడి వెళ్ళిరి వెంబడి వెళ్ళిరి. అర్థమైందా? వాడు అద్భుతాలు చేస్తాడు, వాడికి సపోర్ట్గా ఒక ప్రవక్త లెగుస్తాడు, అబద్ధ ప్రవక్త. బాగుంది. ఇప్పుడు నాకెళ్ళి చూడండి. అప్పటిదాకా ఇప్పుడు ప్రపంచం అంతా ఒకటే రాజ్యం అయితే రాజు ఎవడని ఎత్తుకుంటున్నారుగా. యుద్ధం లేని ప్రపంచం కావాలంటే అంతా ఒకటి కావాలి. అంతా ఒకటైతే మరి ఇంతమందిని లాగే రాజు ఎవడు అంటే, ఇదిగో చచ్చి తిరిగి లేచాడే, ఆ నజరేయుడగు యేసు చనిపోయి తిరిగి లేచాడని శిష్యులు చెప్పారు, చూసినోడు లేడు. ఇతడైతే ప్రపంచమంతా చూస్తుండగా అందరి కళ్ళ ముందు లైవ్లో లేచాడు. ఇతడు ఇతడే క్రీస్తు అని భూజనులందరూ ఒప్పుకుంటారు. ప్రవక్త, అబద్ధ ప్రవక్త కూడా ఇతడే క్రీస్తు అని చాటింపు వేస్తాడు. ఫలితంగా ప్రపంచం దృష్టి అతని మీదకి వెళ్ళిపోయింది. పైగా అద్భుతాలు సూచక్రియలు కూడా చేస్తాడు కనుక ఇక రాజ్యాల నాయకులు మారు మాట్లాడరు. ఏమంటారు తెలుసా? దేవుడే ఇక భూమి మీదకి వచ్చాడు, చచ్చి తిరిగి లేచిన క్రీస్తే ఇక మన మధ్యలోకి వచ్చాడు, శాంతి ప్రదాత. యేసుక్రీస్తుని గురించి కరుణామయుడు, దయామయుడు, శాంతి ప్రదాత అని ఎన్ని చెప్పుకున్నామో ఇవన్నీ వాడికి తగిలిచ్చి ఇక ఇతడే మనం లేలితే ఇక ప్రపంచానికి శాంతి సమాధానాలకి ఇక కొదువు లేదని ఐక్యరాజ్య సమితి మొత్తం ఒక ఒప్పందానికి వచ్చి అతడు మమ్మల్ని ఏలవచ్చని భూ రాజ్యములన్నీ కూడా వానికి సపోర్ట్ చేసి ప్రపంచం మొత్తానికి ఇక అతడే రాజని ప్రకటన జారీ అయింది.
కూడా వానికి సపోర్ట్ చేసి ప్రపంచం మొత్తానికి అతడే రాజు ప్రకటన జారీ అయింది.
అన్నీ ఒప్పుకుంటాయి, మళ్ళీ ఇజ్రాయెల్ అడ్డం తగిలిద్ది. మీరు ఒప్పుకోండి, అతడు చనిపోయి తిరిగి లేచిన మాట వాస్తవమే, క్రీస్తు అలా లెగుస్తాడని మాకు కూడా తెలుసు. కానీ అతని వంశావళి విషయంలోనూ అతడు పుట్టిన స్థలం విషయంలోనూ ఇతరత్ర కొన్ని లేఖనాలు మాకు సెట్ అవటల్లా, కాబట్టి మేము అతన్ని ఇప్పుడు నమ్మజాలం అంటారు. వాళ్ళలోనే లేచిన అబద్ధ ప్రవక్త మీ అభిప్రాయాలకు విలువిస్తారా, నా మాటకు విలువిస్తారా? అయ్యి చూడండి అని కొన్ని అద్భుతాలు చేస్తాడు వాడు. ఇదంతా ఏదో సినిమా స్టోరీ కాదక్కాయ్ అనాయ్, ఖచ్చితంగా ప్రపంచంలో భవిష్యత్తులో జరగబోతున్న ఒక వాస్తవిక సత్యం, వాస్తవిక సత్యం సత్యం. వాడు కొన్ని సూచక్రియలు చేస్తాడు ఇజ్రాయెల్లో. చేసినప్పుడు ప్రవక్త గారు మీ మాట ధిక్కరించట్లేదు, మీ మాట గౌరవించాము, చెప్పండి ఏం చేద్దాం అంటే, సరే ఓ పని చేయండి, సరే ఓ పని చేయండి, ప్రపంచమంతా ఒక రాజ్యం అవుతుంటే మేము మాత్రం సపరేట్గా ఉంటా ఉంటారు. ఏం మనుషులు మీరు? మీరు సపరేట్గా ఉంటే ప్రపంచమంతా మీ మీద పడదా? యుద్ధం మళ్ళీ సంఘటిల్లదా? అట్లా కాదు. ఓ పని చేయండి, మిగిలిన దేశాలన్నీ అతడు ఎల్లకాలం మమ్మల్ని ఏలవచ్చని సంతకాలు పెట్టారు, మీరైతే ఒక ఏడు సంవత్సరాలకు ఛాన్స్ ఇవ్వండి, ఒక ఏడేళ్ళు అతడు మమ్మల్ని ఏలొచ్చు. ఒకవేళ ఏడేళ్లలో అతడు మీరు లేఖనాల్లో చెప్పిన మెస్సియా కాడని మీకు తెలియదనుకో, అయిపోయింది, ఏడేళ్లలో రద్దు అయిపోద్ది, మీరు స్వతంత్రులు అవుతారు. కనీసం ఆ ఏడేళ్ల వరకు కాళ్ళముడు, ఆ ఏడేళ్ల వరకు సంధి మీరు సంతకం పెట్టండి అంటే ఇది బాగుంది, పూర్తిగా జీవితకాలానికి మేము ఒప్పుకోం, కానీ ఒక ఏడు సంవత్సరాలు అయితే మేము వాళ్ళు సంతకం ఎప్పుడైతే పెడతారో అప్పుడు ప్రపంచం మొత్తం ఒక్కటే రాజ్యం, ఒక్కడే రాజు, ఒక్కడే రాజు.
ఒక్కడే రాజు.
ఓకే రైట్. ఎవరా రాజు? అంత్య అబద్ధ క్రీస్తు, అబద్ధ క్రీస్తు.
అబద్ధ
ఓకేనా? అప్పటికి వాడు నంబర్ వన్లో అటాక్ చేసేది ఎవరినో తెలుసా? ఎవరినో నజరేయుడగు యేసును క్రీస్తుని ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తాడు, టార్గెట్ చేస్తాడు. నేనే క్రీస్తుని ఒప్పుకున్న వాళ్ళని క్రయ విక్రయములు చేయడానికి, లావాదేవీలు జరపడానికి పర్మిషన్. నేను కాదు నజరేయుడగు యేసే క్రీస్తు అన్నోడిని క్రయ విక్రయాలు చేయడానికి వాడికి అవకాశం ఇవ్వద్దు, వాడిని తరిమి తరిమి కొట్టండి. ఎందుకంటే వాడు అబద్ధాన్ని నమ్ముతున్నాడు, నేను సత్యం, చచ్చిపోయి తిరిగి లేచా, మీరు చూడలేదా? మరి నన్ను కాదని ఆ ఎప్పుడో వెళ్ళిపోయిన నజరేయుడగు యేసు క్రీస్తు అని వాళ్ళు ఒప్పుకుంటున్నారు కనుక వాళ్ళు మనకు శత్రువులు, వాళ్ళు నిజదేవుణ్ణి నమ్మనోళ్ళు, వాళ్ళని అటాక్ చేయండి అని వాడు ఆజ్ఞ జారీ చేస్తాడు. అప్పుడు సంగమునకు మహా యా యా ఇంత మ్యాటర్ ఎందుకు చెప్పాను తెలుసా? ఈ స్టోరీ జరగబోతుంది కాబట్టి, వాడు లైన్లోకి వచ్చినప్పుడు కూడా మనం ఉంటాం కాబట్టి, వాడి పరిపాలన స్టార్ట్ అయినప్పుడు వాడు నంబర్ వన్లో యుద్ధం చేసేది మనతోనే కాబట్టి, వాడు యుద్ధం చేసే పరిశుద్ధులు మనమే కాబట్టి. ఇజ్రాయేల్ ఎందుకు అనుకోకూడదంటే ఇజ్రాయేల్ కూడా వాడి ఆలోచన మమ్మల్ని సంతకం పెట్టింది కాబట్టి, ఇజ్రాయేల్ వాడిని ఒప్పుకుంది కాబట్టి ఇజ్రాయేల్ మీదకి వాడు. మరి వాడిని ఒప్పుకుంది ఎవరు? మరి ఎవరు ఒప్పుకుంటాను? నీ ప్రభు ఎవరు? నీ క్రీస్తు ఎవరు? పూర్తిగా చెప్పు, ఆయన పూర్తి పేరేంటి? అది నువ్వు ఈ పాయింట్లో పట్టుకుంటావు. అరే నేను క్రీస్తు అంటాడు వాడు, నువ్వెవరు క్రీస్తు? నీ గురించి నీ చరిత్ర అంతా ఇందులో ఉంది. నువ్వు ఎలా వస్తావు, ఎలా చేస్తావు అని మాకు ముందే తెలుసు కాబట్టి తెలియని మెట్టోళ్ళు నమ్ముతారు నిన్ను. పొరపాటు సావనైనా చేస్తాం కానీ మేము నమ్మమంటది సంఘం. ఎందుకు? సంఘము పతివ్రత, తన భర్తను తప్ప అన్యుని తలంపుల్లో కూడా రానివని పతివ్రత సంఘం. సంఘం నజరేయుడగు యేసును తప్ప మరి ఇక దేనిని కూడా తన హృదయంలో నీకు రానివ్వకుండా తను తాను భద్రపరుచుకున్నదే క్రీస్తు సంఘం, దేవుని సంఘం సంఘం. కాబట్టి నజరేయుడగు యేసును తప్ప మరి ఎవరిని మేము అంగీకరించం. నువ్వు ఇలా వస్తావని తెలుసు, నువ్వు ఈ స్టెప్పులు వేస్తావని తెలుసు, మేము ఒప్పుకోమని తెలుసు, మమ్మల్ని అటాక్ చేస్తామని కూడా తెలుసు. అయితే నువ్వు అటాక్ చేస్తే మేము ఒట్టోళమే కానీ దేవుని పరిశుద్ధాత్మ మాకు తోడై ఉంటాడని మాకు తెలుసు. నువ్వేం చేసినా ఆయన పర్మిషన్ లేకుండా మమ్మల్ని ఏమీ చేయలేవని కూడా మాకు తెలుసు. భూ ప్రజలందరూ ఆశ్చర్యపడి ఆ మృగం వెంట పోతా ఉంటే సంఘం మాత్రం ఏడిసావు పోని రివర్స్లో వెళ్తూ ఉంటుంది. ప్రపంచమంతా లోబడి ఒక జనాంగం లోబడకపోతే వాడికి ఎట్టుంటుంది? మనశ్శాంతి ఉంటుందా? అందరూ నమస్కారం చేసి మొర్దెకై నమస్కారం చేయకపోతే హామాను కడుపులో మండినట్టు వీడికి కూడా బాధ కలిగి ఏ చేయరా సంఘాన్ని అంటాడు. అప్పుడు మన దేవుడు ఏలియా దేవుడై, షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడై, దానియేలు దేవుడై వారిని ఎలా కాచాడో మనకు అలా తోడై ఉంటాడు, ఆ తోడై ఉంటాడు. ఇప్పుడు కొట్టాలి గట్టిగా, అది లెక్క.
ఈరోజు ఈ ఆన్లైన్ ప్రార్థనలో నేను అందించినటువంటి ఈ సందేశం నా దేవుడి చిత్తమైతే యూట్యూబ్లో అలానే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి జరగబోతున్నాయి. ఇవేవో సినిమా స్టోరీలు కాదు, ఎవడో కల్పించిన కథలు కాదు. సృష్టికర్త దేవుడు తానే తన గ్రంథమందు రాయించి మన చేతికి ఇచ్చినటువంటి అక్షర సత్యాలు, అక్షర సత్యాలు, వాస్తవాలు వాస్తవాలు వాస్తవాలు.
ఖుషి.
ఒకటొకటి ఒకటొకటి చూసినప్పుడు విశ్వాసం ఇప్పుడు బలపడుతున్నానయ్యా అంటాం కాదు. ఇవన్నీ చూడక మునిపే గుర్తుపెట్టుకో, దేవుడు ఏం చెప్పాడో అవన్నీ జరుగుతూ వస్తున్నాయి కనుక అంత్యాబద్ధ క్రీస్తు బయలుపడటం నిజం, వాడు మనల్ని ఎదుర్కోవటం నిజం, అనుదిన బలి ఇజ్రాయెల్లో జరగటం నిజం, దేవాలయ పునర్నిర్మాణం నిజం, వాడు ఆ బలిని ఆపటం నిజం, మనల్ని తరమటం నిజం, శ్రమ పెట్టడం నిజం, దేవుడు మనకు తోడై ఉండి మనల్ని కాచుకోవటం నిజం, ముద్రను అమలు చేయటం నిజం, ఆ ముద్ర వేయించుకున్నోడు దేవుని ఉగ్రత గురయ్యేది నిజం, వేయించుకోనివాడు సాతాను ఉగ్రత గురయ్యేది నిజం. అర్థమైందా? అంత్యబద్ధ క్రీస్తు ఉగ్రత గురయ్యే అవకాశం ఉంది. వాని ఉగ్రత నుంచి మన దేవుడు మనల్ని కాపాడతాడు. వేయించుకున్నోడికి ఫుడ్, ఆర్థిక లావాదేవీలు. మరి ముద్ర లేకపోతే ఫుడ్ లేదు. ఆ ఫుడ్ వాడు పెట్టకపోతే ఏలియాకి ఎవరు పెట్టారు? కాకులతో మాట్లాడి రొట్టెల మాంసం పంపించిన దేవుడు ఏలియా దేవుడిగా ప్రత్యక్షమై మనల్ని పోషించుకుంటాడు. అన్నా అసలు అప్పుడు అంత డైరెక్ట్గా అటాక్ చేస్తే మనకి ధైర్యం ఉంటుందా? నీకైతే ఉండదు. కానీ పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు నీవు శక్తి పొందుతావు, శక్తి పొందుతావు. నీ మీదికి వచ్చినప్పుడు నీవు శక్తివంతురాలి అవుతావు, శక్తివంతుడు అవుతావు, శక్తివంతుడు అవుతావు. చివరికి ఎట్ట తయారవుతావు తెలుసా? ఏం చేస్తావురా? చంపుతావా? నువ్వు చంపుతావా? చంపు. మూడున్నరేండ్లే మళ్ళా లెగుస్తా. నువ్వు చంపితే పూడ్చిపెట్టి నా నా బాడీ పూర్తిగా మట్టికి మట్టి కాకముందే వస్తాడురా పిచ్చోడా, లేపుతాడ్రా మళ్ళీ నన్ను, చంపేయి. హతసాక్షి లిస్టులో నెంబర్ వన్లోకి వెళ్ళిపోతా. అట్టంటారా? హెబ్రీ పత్రిక పదకొండులో అదే ఉంది. వారి స్త్రీలు కొందరైతే విడుదల పొందనొల్లక విడుదల పొందనొల్లక యాతన పెట్టడానికి వేతన పెట్టబట్టడానికి ఇష్టపడ్డారట. మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందకోరి. విడిపించమంటారా అని దేవుడు అంటే వద్దు నాయన, మాకు శ్రేష్టమైన పునరుద్ధానం కావాలి, నెంబర్ వన్లో ప్లేస్ కావాలి, కాబట్టి మాకు యాతన కావాలని కోరుకుంటారంట. ఎవరు కోరుకుంటారంటే తెలిసి తెలిసి యాతన. పరిశుద్ధాత్మ అభిషేకం ఎవరి మీద నిలిచి ఉంటుందో వారికి వచ్చి దా తెగువ ధైర్యం, తెగువ ధైర్యం. అంత్యబద్ధ క్రీస్తుని ఎదుర్కోవడానికి నీకు దమ్ము లేకపోవచ్చు, కానీ నువ్వు ఆయన పాదాలు పట్టుకుని పరిశుద్ధాత్మ శక్తితో నింపబడితే అంత్యబద్ధ క్రీస్తుని అప్పుడు ఎదిరించడం కాదు, ఇప్పుడే ఎవడైనా ఎదిరించే దమ్ము వచ్చింది. పరిశుద్ధాత్మ శక్తి మన మీద ఉంటే ఆరు మూరల జానుడు గొలియాతు, అభిషేకం లేని వాళ్ళందరూ దాక్కున్నారు, వాడిని చూసి దడుచుకున్నారు. అభిషేకం పొందిన పిల్లవాడు వీడెంత అన్నాడు. అభిషేకం ఎఫెక్ట్, పరిశుద్ధాత్మ ప్రభావం ఒకరి మీద ఉంటే అంత పెద్దోడు కూడా, అంత పెద్ద సమస్య కూడా ఎంత అది అంటాడు. ఎంత సమస్యకి ఎంత సమస్య కూడా దిగులు పడి కుంగిపోయి కూర్చుంటారంటే అభిషేకం పోయిన వాళ్ళు. కొంపతీసి మీ మీద పోయిందేమో చూడండి. ఎందుకంటే చీటికి మాటికి చిన్నదానికి పెద్దానికి ఏందో ఎట్ అయిపోతున్నాం.
కృంగిపోతున్నావు అంటే పైన తైలం అయిపోయింది. అభిషేక ప్రభావం ఉంటే ఆరు మూరల అంత పెద్ద సమస్య కూడా ఇదెంత అంటాం. పరిశుద్ధాత్మ శక్తి ఇచ్చే ధైర్యము, తెగువ, ఆ బలం అలాంటిది, బలం అలాంటిది, బలం అలాంటిది. ఎంతమందికి అర్థమైంది? కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ చూసినప్పుడు బలం తెచ్చుకుంటారా విశ్వాసంలో, లేకపోతే చూడక ముందే నమ్ముతారా? సంఘాన్ని వాడు తరుముతా ఉంటాడు, తరిమి తరిమి చివరికి ఇజ్రాయెల్ మీదకి పోతాడు. ఎందుకంటే వాళ్ళు యెహోవా దేవునికి అనుదిన బలులు అర్పిస్తూ ఉంటారు. ఇదేంద్ర ప్రపంచం మొత్తం నన్ను దేవుడిని ఆరాధిస్తుంది, మీరేంది మళ్ళీ ఇట తయారయ్యారు? అటుపక్క చూస్తేనేమో నజరేయుడు యేసును ఆరాధించే వాళ్ళేమో రివర్స్ అయ్యారు, ఇటుపక్క మీరేమో యెహోవా ఆరాధన అంటున్నారు. తూచి నేను ఒప్పుకోను, మీరు మానేసేయాలని. ఆబో అనుదిన బలి ఎవరు? యెహోవా, నేనే దేవుడను అని ఏది దేవుడు అనబడనో ఏది పూజింపబడనో దానంతటికి పైగా వాడు తను తాను హెచ్చించుకున్నాను గనక పరిశుద్ధ స్థలములో హేయమని, అతి పరిశుద్ధ స్థలంలో హేయమని నిలబెడతాడు, వాడే నిలుస్తాడు. నాకురా మీరు ఆరాధన చేయాల్సిందే అని పోతాడు. వాడు ఎప్పుడైతే అట్లా ఎంటర్ అయ్యాడో అప్పుడు మోగింది కడబోర. ఎప్పుడు కడబోర మోగిందో అప్పుడు వచ్చే ఉంటాడు అక్కడ, వచ్చే ఉంటాడు అక్కడ. ఎప్పుడు కడబోర మ్రోగిందో అప్పుడు భూమి మీద ఉన్న పరిశుద్ధులందరూ ఎత్తబడతారు, అందరు ఎత్తబడతారు. బాయ్, ఎవరు ఎత్తబడతారు? క్రీస్తు రక్తములో కడగబడి ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆ ఘడియ వరకు తమ విశ్వాసాన్ని కాచుకున్న భక్తులు, ప్రభువుని వెంబడించుటలో అంతం వరకు నమ్మకంగా ఉన్న బిడ్డలు టపా టపా సమాధులు తెరవబడతాయి, సమాధుల్లో ఉన్న వాళ్ళు లెగుస్తారు. తర్వాత సజీవులమై ఒకవేళ మనం ఉంటే మనం కూడా అలాగా మార్పు నొంది మహిమ శరీరం ధరించుకొని మేఘముల మీద ప్రభువుని ఎదుర్కొనుటకు ఒక్కటి ఊహించుకోను. అలా దేవుడు నీ నీ కోసం వచ్చేటప్పుడు ఆ రాకడలో పరిశుద్ధులు ఎత్తబడేటప్పుడు నువ్వు ఎత్తబడే పొజిషన్లో ఉంటావో విడవబడే పొజిషన్లో ఉంటావో ఒక్కటి గుర్తు చేసుకో. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సంభవాలన్నీ ఇంతసేపు చెప్పి రుజువులు చూపించి ఇవన్నీ నిజాలై జరిగినప్పుడు మిగిలినవి కూడా ఖచ్చితంగా జరగబోతున్నాయి కనుక నిర్ణయం నీదే. మిగిలినవి కూడా ఖచ్చితంగా నిర్ణయం నీదే. నమ్మి జాగ్రత్త పడతావా, లేకపోతే వెచ్చలవిడిగానే బతికి అడ్డదిడ్డంగా జీవించి అక్రమ మార్గాల్లో నడిచి అవిశ్వాసిలాగా శాపగ్రస్తమైన క్రియల్లోకి వెళ్ళి రాకడలో విడవబడతావా విడవబడతావా మారు మనసు పొందుతావా? పాత మనసులోనే కొనసాగుతావా కొనసాగుతావా పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధపరచబడతావా? అయినప్పుడు చూద్దాంలే అంటావా? నిర్ణయం నీదే. చూసినప్పుడు నమ్ముతావా? చూడకయే విశ్వసించి ధన్యుడి అవుతావా? తోమా, నీవు చూసి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అన్న లిస్టులోకి వస్తావా? అదే.